ముఖ్యంగా మీ ఎంపీగా నేను చెప్తా ఉన్నా రోజు నాకు ఎన్నుకుంటే తెలంగాణ పోరాటంలో మా సోనియా గాంధీకి రాహుల్ గాంధీ గారి మన్మోహన్ సింగ్ గారికి ఒప్పించి నాలుగున్నర సంవత్సరాలు పార్లమెంట్ లో తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ కూడి మరి కాంగ్రెస్ పార్టీకి ఒప్పించి మెప్పించి పాస్ చేసిన ఘనత నాకు కూడా ఉంది అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను రెండోది నేషనల్ హైవేస్ హైవే అంటే సంగారెడ్డి జహీరాబాద్ ద్వారా నేను అది నెంబర్ ఆనాడు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఎప్పటి ఆ మరి అకోలాడు రోడ్ చేయించడం జరిగింది రోడ్ ఏదో ఉంది ఆ రోడ్ ఆనాడు పార్లమెంట్ లో మరి రెండు సంవత్సరాలు కష్టపడి ఆ రోడ్ మంజూరు చేయడం జరిగింది కానీ బీబీ పాటిల్ గారు ఏమంటారు ఆ రోడ్ తెచ్చినా నేనని అందుకే నేను గజెట్ గజెట్ నోటిఫికేషన్ తెచ్చాను ఈ రోజు నేను ఎంపీగా ఉన్నప్పుడు మరి నా కృషి వల్లనే అది మరి ఆ రోడ్ వచ్చింది చూస్తున్న రోడ్ రావడం వల్ల మా మూడు నియోజకవర్గాలు అందోల్ మరి నారాయించేకల్ నియోజకవర్గానికి ఎంతో సౌకర్యం జరిగింది నేను మంజూరు చేసి గజెట్ నోటిఫికేషన్ చేసి ఎంటర్ చేసే బాధ్యత నాది తర్వాత ఈ హాయాంలో అంటే నువ్వు రెండు సార్లు అప్పుడు నేను తెచ్చినానికి ఎట్లా ఈ గజెట్ అని పంపిస్తాను సెంట్రల్ గవర్నమెంట్ ఉంది సూచన అర్థం చేసుకుని కూడా మన చేస్తా